ఢిల్లీ వచ్చిన కొత్తల్లో మన ఎదురింట్లో ఉన్న Orissa friend ఏదో ఒకటి వండిస్తూ ఉండేది. కానీ ఇచ్చిన ప్రతి కర్రీలో నాకు ఒకటి కామన్ గా కనిపించేది, అదే బంగాళదుంప. ఒక సండే ఏమో ఫిష్ కర్రీ ఇచ్చింది, ఇంకో సండే ఏమో చికెన్ కర్రీ ఇచ్చింది. కానీ ఇచ్చిన ప్రతి దాంట్లో బంగాళదుంప ఉంది. అదేంటో నాకు అర్థం కాలేదు. ఒకసారి ఆత్రం ఆపుకోలేక అడిగేశాను, ఎందుకు ప్రతి దాంట్లో బంగాళదుంప వేస్తావు, ఫిష్ చికెన్ లో కూడా వదిలిపెట్టకుండా వేస్తావు ఎందుకమ్మా అని అడిగితే, మేమంతే మా సైడ్ అలాగే వండుకుంటారు, ప్రతి దాంట్లో బంగాళదుంప కంపల్సరీ వేస్తాము అని చెప్పింది. అలాగే వాళ్ళు ప్రతి కర్రీలో వాటర్ ఎక్కువ పోసుకొని పులుసులాగా చేసుకుంటారు. మనకేమో కర్రీ ఎంత దగ్గరగా ఉంటే అంత నచ్చుతుంది. సరే నేను కూడా ఈ సండే చికెన్ బంగాళదుంప ట్రై చేద్దామని చెప్పి నా స్టైల్లో ట్రై చేశాను. దాన్ని కూడా మట్టి కుండలో వండాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇండియాలో ఉన్న డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళందరితో కలిసి ఉంటాం మేము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వంట చేసుకుంటారు. ఎవరి వంట వాళ్ళకి నచ్చుతుంది అనుకోండి. ఇంటికి దూరంగా ఉన్నప్పుడు ఎవరైనా ఇలా ప్రేమతో ఏదైనా చేసేస్తే నిజంగా అది చాలా బాగా నచ్చుతుంది. ఇంతకీ మీరు ఈ కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేశారా? నా కామెంట్ లో చెప్పండి. కర్రీ టేస్ట్ మాత్రం భలే. సబ్స్క్రైబ్ అబ్బా.